ఆత్మానాత్మ వివేకానికి సంబంధించి చాలా స్పష్టంగా వివరించి చెప్తున్నారు వాళ్ళు. పలానా గ్రంథములో ఇలా ఉన్నది, పలానా ఆచార్యులు వారు ఇలా చెప్పారు, పలానా ఆచార్యులు వారు ఇలా చెప్పారు, వ్యాకరణ రీత్యా ఇలా వస్తుంది, దీన్ని ఇలా అర్థం చేసుకోవాలి, దీన్ని అలా అర్థం చేసుకోవాలి అని బాగా చెప్తారు. అంతా చెప్పినారు కదా, బాగానే ఉంది కదా. మరి వాళ్ళందరూ ఇలా ఉన్నారు కదా, ఎలా ఉన్నారు? ఇలా అహంకారపూరితముగా ఉన్నారు కదా. వాళ్ళు కూడా ఈ విధముగా, ఏ విధముగా, ఈ ఈ ఈ ధనమంతా నాది, తర్వాత ఈ ఇంత భూమి నాది, తర్వాత నా బంధువులు, నాకు సంబంధించిన వాళ్ళు అనేటువంటి భావన వాళ్ళకు కూడా ఉన్నది కదా. వాళ్ళు చూస్తూ ఉంటే వాళ్ళు చెప్తా ఉండేటువంటిది వేదాంతాన్ని చెప్తున్నారు. వేదాంతాన్ని చెప్తూ ఉన్నటువంటి వాళ్ళు ఇలా ఉన్నారు కదా. మరి అలా ఉన్నప్పుడు మాకేం తెలుస్తుంది? అట్లాంటి పండితులు, అట్లాంటి మహానుభావులు అలా ఉన్నారని అంటే, మరి అటువంటిప్పుడు ఆ పండితుడు ఇలా ఉన్నాడు అనంటే ఆ పండితుడు కూడా ఇప్పుడు క్షేత్రజ్ఞుడే కదా, క్షేత్రజ్ఞుడే ఇలా చెప్తున్నాడు కదా, అప్పుడు క్షేత్రజ్ఞుడు సంసారియే కదా, క్షేత్రజ్ఞుడు సంసారి కాబట్టి ఇప్పుడు అంటే మీ ఆ పండితుడు కూడా సంసార రూపంగానే ఉన్నాడు కాబట్టి క్షేత్రజ్ఞుడు సంసారియే అనేది పూర్వపక్షం అని అడుగుతున్నారు చూడండి. అంటే ఎలా ఉంది ఇప్పుడు ఇది? ఈ పూర్వపక్షంలో ఉండేటువంటి వాళ్ళు, పూర్వపక్షం అంటే ప్రశ్న వెయ్యడం, ప్రశ్న వేయడం. మాండుక్య ఉపనిషత్తులో మాండుక్య కారికల్లో ఒక శ్లోకం చెప్తాను.
చూడండి ఇక్కడ అజాతే స్త్రసతాం తేషాం ఉపలంభాద్వియంతియే జాతి దోష న సేత్స్యంతి దోషోప్యల్పో భవిష్యతి. ఇది అలాత శాంతి ప్రకరణంలో 43వ కారిక. భేద ప్రపంచము అనుభవమునకు వస్తోంది కనుక కొందరు తప్పు ధారణలో ఉంటారు. అంటే ద్వైతము సత్యమనే భ్రమలో ఉంటారు. వారు అజాతి వలన భయపడతారు. అజాతి చెప్తాను, వివరిస్తాం మళ్ళా. కానీ వారు సన్మార్గములో ఉండుట వలన పుట్టుక సత్యమని స్వీకరించుట వలన కలిగే దోషములు చుట్టుకోవు. ఏదేని దోషం ఉన్నను అది అల్పముగానే ఉండును. వీళ్ళు ద్వైతులు. ద్వైతులంటే మనం ఇప్పుడు చెప్తున్నామే, నేను ఆ ద్వైతులు కాదు వీళ్ళు. వీళ్ళు ఈ ద్వైత ప్రపంచం ఇలా ఉండేటువంటి వాళ్ళు ఎవరంటే ఆత్మ వేరు పరమాత్మ వేరు అని అంటారు. అయితే వీళ్ళేంటంటే ఆత్మే పరమాత్మ అయిపోతే ఇంక పుట్టుట చావు అనేది ఉండదు లేదు కదా. పుట్టుక చావు లేదు అనంటే, పుట్టుక చావు అంటే ఆత్మస్వరూపానికి పుట్టుక లేదు. పుట్టుక లేనటువంటిది నజాయితే మ్రియతేవా అజే సామ్యేతు ఏ కేచిత్, ఇదంతా భగవద్గీతలో చెప్పినటువంటిదే. సరే, ఇప్పుడు వీళ్ళేమంటారంటే భేద ప్రపంచం అనుభవానికి వస్తూ ఉంది, ఇదంతా ఈశ్వరుడే అని బాగా వాళ్ళు చాలా స్పష్టంగా చెప్తారు. అయితే ద్వైత ధారణ మాత్రం విడిచిపెట్టరు, దీన్ని విడిచిపెట్టరు. వారు అజాతి వలన భయపడతారు. అంటే పుట్టుక లేనిది అంటే చాలు భయపడిపోతారు వాళ్ళు. ఎందుకంటే పుట్టుక లేనిదినంటే ఇప్పుడు వీడు సంపాదించింది, వీడు చేసినటువంటిది, వీని ఆస్తి ఇవంతా ఏమైపోతాయంటే అవన్నీ పెద్ద లెక్కలేక లేనివైపోతాయి. అందుకోసమని అజాతము ఆత్మ పుట్టుక లేనిది అనంటే దాన్ని వాడు ఇంకా అన్నీ ఏమైపోతాయంటే అప్పుడు శరీరము కానీ మనస్సు కానీ, తర్వాత శరీరానికి సంబంధించినటువంటి భూములు కానీ, బుట్టలు కానీ, వాడు సంపాదించినటువంటి ధనధాన్య వస్తు వాహనాదులన్నీ ఇవన్నీ కూడా మిథ్య అయిపోతాయి. అవన్నీ ఏమీ లేనివైపోతాయి. అవన్నీ లేనివైపోతాయి. నేను ఎట్లా నేను మరి ఇవంతా ఎందుకు చేసింది నేను అనేటువంటి భావనతో ఆత్మస్వరూపానికి పుట్టుక లేదు అంటే చాలు వాడు భయపడిపోయి అదంతా లేదండి, ఆత్మకు పుట్టుక ఉంది, ఆత్మకు పుట్టుక ఉంది అని అంగీకరిస్తారు. కానీ వాళ్ళు ఎలా ఉంటారంటే అంటే ఇతరులకు హాని చెయ్యకుండా, ఇతరులకు హాని ఏ విధంగానూ తలపెట్టకుండా దైవ మార్గములో ప్రయాణం చేస్తుంటారు. అంటే వాళ్ళ వలన సమాజానికి ఏమీ ఇబ్బంది కలుగుట లేదన్నమాట. వాళ్ళ దృష్టిలో మాత్రము ద్వైతం ఉంది, కానీ సమాజానికి మాత్రం ఏమి ఇబ్బంది చేయటం లేదు. అట్లాంటి వాళ్ళు ఉన్నారే. అట్లాంటి వాళ్ళు వచ్చేసి వాళ్ళ దోషము చిన్నది, వాళ్ళ ప్రవర్తన మాత్రము చాలా క్లీన్గా ఉన్నది. ప్రవర్తన క్లీన్గా ఉంది, ఆచరణ మాత్రము ఆచరణ క్లీన్గా ఉంది, భావనలో మాత్రము ద్వైత భావన ఉంది. అందువలన అది దోషం ఉంది. ఆ దోషమును కూడా తర్వాత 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 జన్మలలో ఈశ్వరానుగ్రహము చేత, ఎందుకంటే ఈశ్వరుణ్ణి ఆశ్రయించి ఉన్నారు కాబట్టి అది తర్వాత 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 ఇంక ఈశ్వరుడు అనుగ్రహం చేత అది పోగొడతాడు. అంటే ఏంటంటే ధర్మాచరణ లోకములో ఎవ్వరికీ తన నుంచి ఇబ్బంది కలుగుటలేదు. తన నుంచి ఇబ్బంది కలుగుటలేదంటే తన పక్కలో ఉన్న వాళ్ళతో సహా, తన ఇంటిలో ఉన్న వాళ్ళతో సహా ఎవ్వరికీ ఇబ్బంది కలగకుండా ఉంటుంది. అలా ఉండేటువంటి వాడు కూడా ద్వైతానికే కట్టుబడతాడు కానీ ఆత్మస్వరూపము పుట్టుక లేదు అనే దాన్ని అంగీకరించలేడు వాడు. అందువల్ల ద్వైత భావం పోదు వాడికి, ద్వైత భావం పోదు. కాకపోతే వాడు సన్మార్గంలో ప్రయాణం చేస్తున్నాడు కాబట్టి ఆ దోషాన్ని ఈశ్వరుడు చిన్నగా దాన్ని తొలగిస్తాడు అని భగవంతుడు చెప్పాడు. సరే, ఇప్పుడు ఇక్కడ సమాధానం చూడండి. అయా పండితులు కూడా ఇలాగే ఉన్నారు కదా, అహం బ్రహ్మాస్మి బ్రహ్మైవాహమస్మి అనేటువంటి దాన్ని వాళ్ళు చెప్తారు. కానీ ఆచరణలోకి వచ్చేటప్పటికి మాత్రము వాళ్ళ వాళ్ళ సొత్తులు, వాళ్ళ భూములు, వాళ్ళకు సంబంధించిన వాటికి అన్నింటికీ అక్కడ ఎక్కువ పట్టింపు వచ్చేసి అహంకారం అంతా కూడా ఉంటుంది. కాబట్టి వీళ్ళందరినీ చూసేదాని వలన ఏమనిపిస్తుందంటే ఇప్పుడు ఖచ్చితంగా క్షేత్రజ్ఞుడు సంసారియే అని అనిపిస్తుంది అని వాళ్ళు అంటున్నారు. దానికి సమాధానం చెప్తున్నాడు ఆచార్యుల వారు. ఆ పాండిత్యాన్ని గురించే నువ్వు చెప్తా ఉండేది, సరే విను, దాని గురించి చెప్తా వినప్ప. క్షేత్రజ్ఞుని గురించి తెలిసిన వాడు ఎలా ఉంటాడో చెప్తున్నాను విను. క్షేత్రమునందు ఆత్మను దర్శించుటయే ఆ పాండిత్యం. వాని పాండిత్యం ఎటువంటిదంటే క్షేత్రజ్ఞుణ్ణి క్షేత్రజ్ఞుడుగా దర్శించుట కాదు వాళ్ళ పాండిత్యం, క్షేత్రమును క్షేత్రజ్ఞుడుగా దర్శించుట వాళ్ళ పాండిత్యం. అంటే ఏంటి? శరీరమునే ఆత్మగా అనుకుంటున్నాడు వాడు. నోటితో చెప్పితే సరిపోతుంది అనుకుంటున్నారా? నోటితో చెప్తే సరిపోయేది కాదప్పా, వాడు చెప్తున్నాడు కానీ లేడు. అంటే అతను క్షేత్రమే క్షేత్రజ్ఞుడని అతని దృష్టిలో, అంటే వాడి శరీరమే ఆత్మని అనుకుంటున్నాడు కానీ ఊరికే శాస్త్రంలో చదువుకో ఉండేది చెప్తా ఉన్నాడు అక్కడ, అంతే. నిజంగా అతని దగ్గర ఇది లేదు. దీనికి భిన్నముగా అంటే అట్లా కాకుండా వికారములు లేని క్షేత్రజ్ఞుని దర్శించువారైనచో, అంటే క్షేత్రజ్ఞుడు సాక్షి స్వరూపుడు, అతనికి కర్త భోక్త అనేటువంటివి లేవు. అది ఎవరికైతే చాలా స్పష్టంగా అనుభవంలోకి వచ్చిందో అతను నాకు భోగము కావాలని కానీ కర్మ చేయాలని కానీ అస్సలు ఆ భావనే ఉండదు. అతనికి ఆ భావనే ఉండదు. భోగము కర్మ వికారములే ఫలమును కోరకుండుట వలన జ్ఞానికి అభిమానపూర్వకమైన ప్రవృత్తియే లేదు. అతని మనస్సులో అసలు ఏదన్నా కావాలనే భావన లేదు. అటువంటి మనస్సులోనే భావన లేనప్పుడు ఇంకా ఆ పని చెయ్యాలని ఎందుకు అనుకుంటాడు? చూడండి, లోపల భావనలోనే లేదు. భావనలో ఉంటే కదా నువ్వు పైన ఏదన్నా చేస్తావు. కాబట్టి భావనలోనే లేదు. భావనలో ఏ విషయములోనూ కావాలని కానీ ఇది చెయ్యాలని కానీ లేదు.
అజ్ఞాని ఫలమును కోరువాడు కావున కర్మలను చేయును. వికారము ఒకటే ఒకటంటే ఒకటే ఒకటి, వాడు ఏదైనా కోరుకుంటున్నాడు అంటే వాడు అజ్ఞాని, అజ్ఞాని అంతే. దాంట్లో ఇంక మరేం డౌట్ ఏం లేదు. ఏమీ కోరని స్థితిలో తనున్నాడు, అతను జ్ఞాని. అంటే శారీరకంగా కానీ మానసికంగా కానీ ఏమీ కోరుకుంటలేదు. అయితే మనకు 4వ అధ్యాయంలోనే భగవంతుడు చెప్పాడు, నిరాశీర్యతచిత్తాత్మ త్యక్త సర్వ పరిగ్రహ శారీరం కేవలం కర్మ కుర్వన్నాప్నోతి కిల్బిషం. అతను ఇప్పుడు ఏ కర్మలు చేస్తాడంటే అతని కర్మలు ఏవి చేయాల్సిన పని లేదు. అయితే శరీరం ఉందిగా, శరీరము నిలవుట కొరకు మాత్రము అతను ఆ శరీరానికి ఆహారం వేయడం, ఆ శరీరాన్ని శుభ్రంగా ఉంచుట, ఆ శరీరాన్ని తిప్పుట, ఆ శరీరాన్ని పడుకొని పెట్టుట, ఇవి చేస్తుంటాడు. అది తప్ప ఇంక వేరే వ్యవహారాలు ఏమీ అతనికి ఉండవు. కావున కర్మలను అజ్ఞాని అయితే కర్మలు చేస్తాడు, అజ్ఞాని అయితే కర్మలు చేస్తాడు, దాంట్లో డౌటే లేదు. ఫలమును కోరుతాడు, పైగా కర్మలను చేస్తాడు. వికారములు లేని తన స్వరూపమును దర్శించే జ్ఞానికైతే ఫలమునందు కామన లేదు, కావున ప్రవృత్తి సంభవమే కాదు. జ్ఞానికైతే అసలు ఫలం కావాలనే కోరుకునేది లేదు, మరి ఇంకా అటువైపు ఇంకా ఎందుకు కర్మ చేస్తాడు? కర్మ చేసే పని ఉండదు. కావున దేహేంద్రియ సంఘాతము వ్యాపారము నుండి విరమించి సాక్షిగా ఉంటాడు. దేహేంద్రియ వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో అది చేయాలి, ఇది చేయాలి, అట్లా జరగాలి, ఇట్లా జరగాలి అనేది ఏది ఉందో వాటిని గురించి ఉపరమణమును చెంది ఆ విషయాల నుంచి వెనుక్కి తిరిగి స్వరూప భావంలో ఉంటాడు. ఎవరు? జ్ఞాని. దానినే నివృత్తి అంటారు. అంటే అతను నివృత్తిలో ఉంటాడు. నివృత్తస్య ప్రవృత్తస్య నిశ్చలాహి సదాస్థితి. విషయసహి బుద్ధానాం తత్సామ్య మజమద్వయం. ఎందుకు శ్లోకాలు రావట్లేదు ఏంటివి?
అంతే. నివృత్తస్య ప్రవృత్తస్య నిశ్చలాహితదాస్థితి విషయ సహిబుద్ధానం తత్సామ్యమజమద్వయం. అంటే ఇప్పుడు అతను ఎట్లుంటాడంటే నివృత్తియే ప్రవృత్తిగా ఉంటాడు. మామూలుగా మనకు ప్రవృత్తి ఉంటుంది కదా, ప్రవృత్తి అంటే ఏదో కర్మలను చేయుట, ఆ వ్యవహారములతో ఏదో సంపాదించుట, జీవనాధారము చేయుట, ఇలా ఉంటుంది కదా. కానీ వారు ఎలా ఉంటాడంటే నివృత్తియే ప్రవృత్తి అయిపోయింది అతనికి. అంటే నివృత్తి సహజమైపోయింది. మనకు నివృత్తి దాన్ని ప్రయత్న బలము చేత మనం నివృత్తిలో ఉంటాం. కానీ వారు అలా కాదు. వారేంటి, నివృత్తి అనేటువంటిదే సహజమైపోయింది అతనికి. అతను ఆత్మజ్ఞాన స్థితిలో ఉన్నటువంటి వాడు. అంటే ఇది పని కట్టుకొని నేను చేయను అనే అభిమానముతో తెచ్చిపెట్టుకున్న నిర్వ్యాపారత కాదు. నేను ఈ పని చేయనబ్బా అని అనేట్లుగా కాదు ఉండేది. అసలు పనిపైనే భావన లేకుండా ఉండిపోయినాడు. పనిపైనే భావన లేదు అతనికి. మామూలుగా ఏంటి, పనిని ఈ పని నేను చెయ్యను అని కొంతమంది విడిచిపెడుతుంటారు. అది నివృత్తి, అది కూడా నివృత్తియే. దాని నుంచి వీడు బయట వస్తాడనమాట. ఇక్కడ అట్లుగా చెప్తాను, అది క్షేత్రజ్ఞ స్థితిలో సాక్షిగా ఉండుట వలన అసలు అతను పని చెయ్యాలనేటువంటి ఆ భావనే లేనిటువంటి స్థితి వస్తుంది. అది అలా ఉన్నాడే, ఆ స్థితి అనేటువంటిది ఉందే, అది సహజత్వం అయిపోయి ఉన్నాడు అతను. కానీ కామ్యాదులను చేయుట లేదు గనుక ఆ స్థితికి నివృత్తి అని వ్యవహారము. అదే కదా ఇంతసేపు అదే మనం చెప్తా ఉండేది. అతనికి కామ్యాదులు ఎక్కడుంటాయి, ఇంకా అక్కడ ఏ స్థితిలో ఉంటాయి కామ్యాలు? అస్సలు ఉండవు. ఎవరికైనా సరే, అంటే ద్వైతవాదులకైనా అద్వైతవాదులకైనా ఎవరికైనా సరే ఇటువంటి ఇంకో పాండిత్యం ఉండవచ్చును. అంటే ఏంటి, ఈ దీనికి సంబంధించి చెప్తున్నాడే, ఇది అహం బ్రహ్మాస్మని బ్రహ్మైవాహమస్మి అనేటట్లుగా చెప్పడము, లేదా నేను అప్పుడే మాండుక్య కారికల్లో చెప్పినట్లుగా పరమాత్మ ఉన్నాడు, నేను పరమాత్మకు సంబంధించిన వాడును అని ఉంటూ లోక వ్యవహారములలో ఎవరిని ఇబ్బంది పెట్టకుండా ఉంటాడే వాళ్ళు కూడా అట్లాంటి వాళ్ళు ఉండొచ్చు. క్షేత్రజ్ఞుడు ఈశ్వరుడే, క్షేత్రము క్షేత్రజ్ఞుని కంటే ఇతరము, మరియు క్షేత్రజ్ఞునిచే తెలియబడేది క్షేత్రము క్షేత్రజ్ఞుని కంటే ఇతరము మరియు క్షేత్రజ్ఞునిచే తెలియబడేది. కానీ నేను సంసారిని, సుఖిని, దుఃఖిని. నేను క్షేత్రక్షేత్రజ్ఞుల గురించి తెలుసుకుని ఉపాసించి క్షేత్రజ్ఞుడైన ఈశ్వరుని సాక్షాత్కరించుకుని ఆ స్వరూపమునందు నిలిచి ఉండుట ద్వారా సంసారం నుండి విముక్తుని కావలెను అని ఈ పాండిత్యం చెప్తాడు. ఎవడైతే ఈ విధముగా తలపోస్తాడో మరియు ఎవడైతే ఈ విధముగా ఈ జీవుడు క్షేత్రజ్ఞుడు కాడని, క్షేత్రజ్ఞుడు కాని ఆత్మను ధ్యానము ద్వారా క్షేత్రజ్ఞునిగా మార్చాలని బోధిస్తాడో, ఎవడైతే ఈ విధముగా తలపోస్తాడో అట్టివాడు పండిత అధముడు. కొద్దిగా మీరు అర్థం చేసుకుంటే బాగుంటుంది, కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అతను ఏమంటాడంటే, చూడండి అయ్యా, క్షేత్రముంది, క్షేత్రజ్ఞుడు కూడా ఉన్నాడు. క్షేత్రముంది, క్షేత్రజ్ఞుడు ఉన్నాడు, కాదని చెప్పట్లేదు. క్షేత్రజ్ఞునిచే క్షేత్రం తెలియబడుతుంది, అది కూడా ఒప్పుకుంటాడు. క్షేత్రజ్ఞుడు ఉన్నాడు, క్షేత్రం తెలియబడుతుంది. కానీ ఏంటంటే క్షేత్ర క్షేత్రజ్ఞుల కంటే ఇతరుడు నగు నేను సంసారిని, నేను సంసారి. క్షేత్రము క్షేత్రజ్ఞుడు ఏదైతే ఉన్నదో ఆ క్షేత్రజ్ఞుని కంటే నేను వేరే, నేను సంసారి, నేను సుఖంగా ఉన్నాను, దుఃఖంగా ఉన్నాను. నేను ఇప్పుడు ఏం చేయాలంటే క్షేత్రమును క్షేత్రజ్ఞుని గురించి తెలుసుకుని ఆ స్వరూపమును సాక్షాత్కరించుకొని ఆ తర్వాత నేను మోక్షాన్ని పొందాలి అని చెప్తాడు. ఇతను పండితుడు, చూడండి మళ్ళా పండితుడు ఇతను. ఎవడైతే ఈ విధముగా తలపోస్తాడో, ఈ విధంగా తలపోయడా, మళ్ళా దీన్నే చెప్పుట, ఇవన్నీ ఎవడు చేస్తూ ఉంటాడో అట్లాంటి ఏమంటున్నారు? పండిత అధముడు అని అంటున్నారు. ఎవడైతే ఈ విధంగా తలపోస్తాడో అట్టివాడు పండితాధముడు. అట్లాంటి వాళ్ళు చెప్పే మాటలను కూడా మీరు వినాల్సిన పని లేదు, వినాల్సిన పని లేదు. డైరెక్ట్గా చెప్తున్నారుగా ఇక్కడ. సంసార మోక్షములు మిథ్య అయితే శాస్త్రము అనర్థకమగును కనుక శాస్త్రమునకు సార్థకత కలిగించుటకై సంసార మోక్షములను సత్యములని వర్ణించే అతడు ఆత్మను నాశనము చేయువాడై తాను వ్యామోహితుడై ఇతరులను కూడా వ్యామోహ పెట్టుచున్నాడు. అతడు వేద తాత్పర్యముల యొక్క ఇచ్చిపుచ్చుకొనుటలు తెలియని వాడు కనుక శాస్త్రం యొక్క సాంప్రదాయమైన అర్థము తెలియని వాడు. అతడు వినబడుచున్న వాక్యములను విడిచిపెట్టి లేని వాటిని కల్పిస్తున్నాడు. ఎంత స్పష్టంగా చెప్పేశారు చూడండి. ఇది మీరు, నేను ఇప్పుడు చెప్పినాను చూడండి, దీన్ని మీరు రివైండ్ చేసుకుని దీన్ని మీరు కన్నా నోట్ చేసుకొని వినగలిగితే ఈ ప్రపంచంలో చాలా చాలా పెద్ద పెద్ద సాధువులుగా చలామణి అవుతున్నటువంటి వాళ్ళందరూ ఏమవుతారంటే ఈ కోవలోకి వస్తారు. కావున అతడు సకల శాస్త్రములు తెలిసిన వాడే అయినా మూర్ఖుడు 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 వలె ఉపేక్షించదగినవాడు. మూర్ఖుని ఏ విధంగా మనం విడిచిపెడతామో ఆ విధంగా వాడిని విడిచిపెట్టి వారుగా పెట్టేయాలి. ఈశ్వరుడు క్షేత్రజ్ఞుడు ఒక్కటే అంటే ఈశ్వరుడు సంసారి అవుతాడు. చూడండి, ఈశ్వరుడు క్షేత్రజ్ఞుడు ఒకటే అంటారు. అంటే ఏంటి? ఈశ్వరుడు క్షేత్రజ్ఞుడు ఒకటే అంటే బావిలో నీళ్లు ఉన్నాయి, బావిలో నీళ్లను ఒక చెమ్ముతో తోడుకొని ఇక్కడ తీసుకొని వచ్చుకున్నాను. ఈ చెమ్ములో నీళ్లు వేరుగా వచ్చేసినాయిగా, బావిలో నీళ్లు వేరుగా ఉన్నాయిగా. అట్లా బావిలో నీళ్లు వేరే, చెమ్ములో నీళ్లు వేరే, అట్లా వేరు వేరు అయిపోయినాయి. ఈ నీళ్లు ఆ నీళ్లు ఒకటే మళ్ళా అంటాడు. అంటే ఇప్పుడు వేరైపోయినాయి కదా. క్షేత్రజ్ఞుడే ఈశ్వరుడు, ఈశ్వరుడే క్షేత్రజ్ఞుడు అనేట్లుగా ఉందా ఇక్కడ ఏమన్నా? అట్లా లేదు, ఇది వేరువేరుగా చూపిస్తున్నది. కానీ ఈ క్షేత్రజ్ఞుడు అక్కడ ఉండేటువంటి పరమాత్మ రెండు ఒకటే అని అంటాడు, రెండు ఒకటే అంటాడు. ఇది తప్పుడు సిద్ధాంతం. మరేంటి? క్షేత్రజ్ఞులకు ఈశ్వరునితో ఐక్యం అంటే క్షేత్రజ్ఞుడే ఈశ్వరుడు, ఈశ్వరుడే క్షేత్రజ్ఞుడు, తేడా లేదు. ఏ విధంగా? మహాకాశమే ఘటాకాశం, ఘటాకాశమే మహాకాశం. కొండలో ఉండే ఆకాశము అంతటా ఉండే ఆకాశం ఒకటే, వేరు వేరు కాదు అనేట్లుగానే జీవునిగా ఉండేటువంటి వానిలో ఉండేటువంటి క్షేత్రజ్ఞుడు పరమాత్మగా ఉండేటువంటి ఈశ్వరుడు రెండు ఒకటే, వేరు కాదు. అంటే ఐక్యము, వేరు కానటువంటిది అని ఎవడంటాడో వాడు నిజంగా తత్వంని తెలిసినవాడు. అప్పుడు సంసారము లేదనే పరిస్థితి కలుగును. అప్పుడు వస్తుంది సంసారం యొక్క లేకుండా పోవటం అనేది. ఇదంతా చెప్పి ఇప్పుడేమైంది, క్షేత్ర క్షేత్రజ్ఞులు అనే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ క్షేత్రజ్ఞుడుగా ఉన్నటువంటి వాడే పరమాత్మ, పరమాత్మయే క్షేత్రజ్ఞుడుగా ఉన్నాడు అనే దాన్ని ఇక్కడికి ఫైనలైజేషన్ చేశారు. అయినా ఇంకా ఇంకా దాని గురించి కొంచెం జరుగుతూ ఉంది. దీన్ని ఇంకా మనం రేపు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చూడండి, కొంచెం వినేదానికి మనకు ఇబ్బందిగానే ఉంటుంది, కానీ చాలా ముఖ్యమైనటువంటి విషయం, టాపిక్ ఇది. ఎంత ముఖ్యమైనదంటే క్షేత్రజ్ఞ భాష్యమును ఎవడైతే బాగా తెలుసుకుంటాడో వాడికి నేనే క్షేత్రజ్ఞుడను, క్షేత్రజ్ఞుడు పరమేశ్వరుడు వేరు కాదు అనేటువంటి ఐక్యం అనేటువంటిది మనస్సుకు దృఢమవుతుంది. అలా దృఢమయ్యే ఎప్పుడైతే స్థిరమవుతాడో వాడికి సంసారం అనేటువంటిది క్రమంగా తొలగిపోవడం అనేది జరుగుతుంది. అందువలన మనం క్షేత్రజ్ఞుడే పరమాత్మ, పరమాత్మయే క్షేత్రజ్ఞుడుగా ఉన్నాడు అనేది ఇక్కడ మనం బాగా అనుభవానికి తెచ్చుకోవాల్సినటువంటి అంశం. ముందు బుద్ధిలో నిశ్చయానికి రండి, ముందు బుద్ధిలో నిశ్చయానికి రండి. దేవుడు వేరే, దేవుడు వేరే అనే దాన్ని ముందు నీ బుద్ధిలో నుంచి తీసిపెట్టేయి. ఆ దేవుడు ఎవరైనా ఉన్నాడంటే ఆత్మస్వరూపమే దేవుడుగా కనిపిస్తున్నాడు, ఆత్మస్వరూపాన్నే దేవుడుగా నేను ఉపాసన చేస్తున్నాను, ఆత్మస్వరూపమే అక్కడ ఉన్నటువంటి దేవుడు కూడా, ఆత్మస్వరూపమే రాముడు, ఆత్మస్వరూపమే కృష్ణుడు, ఆత్మస్వరూపమే వెంకటేశ్వరుడు, ఆత్మస్వరూపమే అయ్యప్ప, ఆత్మస్వరూపమే శివుడు. ఎవరన్నా నువ్వు చెప్పుకో, అందరూ ఆత్మస్వరూపం కంటే వేరుగా ఎవరు లేరు. నువ్వు జీసస్ని చెప్పినా, అల్లాను చెప్పినా, ఇంకా జైన దేవుణ్ణి చెప్పినా, మహావీరుణ్ణి చెప్పినా, ఇంకా వేరే ఎవడైనా దేవతలను చెప్పినా, గంగమ్మను చెప్పినా, గాలమ్మను చెప్పినా, నువ్వు ఎవరిని చెప్పినా అంత ఆత్మస్వరూపమే, దానికంటే వేరే ఎవరు లేరు అనేటువంటి నిర్ణయానికి ముందు రండి. ఇప్పుడు నువ్వు ఆరాధించేదంతా, నువ్వు చేసేదంతా ఆత్మస్వరూపముని ఆరాధించుట, ఆత్మస్వరూపముని తెలుసుకునుట అనే దాంట్లోకి వస్తావు. అప్పుడు మార్గం సుగమం అవుతుంది.
అది చెప్తున్నారు. మళ్ళీ మనం రేపు కంటిన్యూ చేద్దాం. అర్థమవుతుంది కదండి? సరే. హరి ఓం తత్సత్. ఓం అసతో మా సద్గమయ. ఓం తమసో మా జ్యోతిర్గమయ. ఓం మృత్యోర్మా అమృతం గమయ. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. ఓం సర్వం శ్రీ సద్గురుచరణారవిందార్పణమస్తు. ఓం జై బోలో శ్రీకృష్ణ పరమాత్మ కీ
జై.
జై, బోలో గీతా మాతా కీ జై, బోలో భక్త మండలి కీ.
జై. జై.
హర నమః పార్వతీ పతయే.
హర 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 మహాదేవ శంభో శంకర.
జై సీతారాం. హరి ఓం తత్సత్. ఓం హరి ఓం హరి ఓం ఓం ఓం.